నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకుని యాదగిరిగుట్ట పట్టణంలో తిరంగా ర్యాలీని ఎస్వీఎన్ డిజిటల్ స్కూల్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మక్తాల ఫౌండేషన్ మరియు ఎస్వీఎన్ డిజిటల్ హై స్కూల్ సంయుక్తంగా నిర్వహించిన ఈ కార్యక్రమాన్ని ఎస్వీఎన్ డిజిటల్ స్కూల్ వ్యవస్థాపకులు గొట్టిపర్తి భాస్కర్, యాదగిరిగుట్ట తిరుమల నర్సింగ్ హోమ్ అధినేత డాక్టర్ గిరిధర్లు ప్రారంభించారు. త్రివర్ణ పతాకాన్ని పట్టుకుని ర్యాలీలో పాల్గొన్నారు. యాదాద్రి ఏసీపీ రమేష్ కుమార్, తహసీల్దార్ వెంకటేశ్వర్లు, నాయబ్ తహసీల్దార్ నరసింహారావు, మండల అభివృద్ధి అధికారి నవీన్ కుమార్, సూపరింటెండెంట్ వెంకటరమణ సలీంలు తిరంగా ర్యాలీలో పాల్గొన్నారు. పట్టణ సీఐ రమేష్, ట్రాఫిక్ సీఐ రవికుమార్, పలువురు ఎస్ఐలు విద్యార్థులతో కలిసి జాతీయ పతాకాన్ని పట్టుకుని వైకుంఠ ద్వారం వరకు జరిగిన ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మక్తాల ఫౌండేషన్ అధ్యక్షులు జలంధర్ గౌడ్ మాట్లాడుతూ ఎంతో మంది మహానీయుల త్యాగాల ఫలితంగా వచ్చిన స్వాతంత్ర్యాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. వ్యాపారం పేరుతో ఇండియాకు వచ్చిన బ్రిటిష్ వారు భారతదేశాన్ని లూటీ చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం ఎస్వీఎన్ పాఠశాల ఆవరణలో జరిగిన కార్యక్రమంలో పాఠశాల వ్యవస్థాపకులు గొట్టిపర్తి భాస్కర్ మాట్లాడుతూ విద్యార్థులకు క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించడంతో పాటు దేశభక్తి, దేశం పట్ల అభిమానం కలగడం కోసం తిరంగా ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించామని చెప్పారు. ఇది యాదగిరిగుట్ట చరిత్రలో సరికొత్త అధ్యాయానికి శ్రీకారం పలికిందని, ఎవరూ చేయలేని విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించి అందరి మన్ననలు పొందడం విశేషమని తెలిపారు. విద్యార్థుల యొక్క ధైర్య సాహసాలు సాధించాలన్న పట్టుదల కారణంగానే ఇది విజయవంతమైందని చెప్పారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ గొట్టిపర్తి మాధురి, డైరెక్టర్ గొట్టిపర్తి వృతిక్, మక్తాల ఫౌండేషన్ సభ్యులు శివకుమార్, వెంకటేష్, వేణు, నరసింహాచారి, రాజశేఖర్, ఆంజనేయులు, వెంకటాచారి తదితరులు పాల్గొన్నారు. అనంతరం జరిగిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి.
వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.